పూర్వ విద్యార్థులతో కలయిక మరపురాని అనుభూతి అని శ్రీ రామకృష్ణ విద్యాలయం రిటైర్ ఉపాధ్యాయులు అన్నారు. Nandyal పట్టణంలోని రాజారెడ్డి కన్వెన్షన్ హాల్లో సోమవారం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పదో తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అత్యంత వైభవంగా జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లో స్థిరపడిన మిత్రులు పాల్గొన్నారు. గత ముప్పై నాలుగు సంవత్సరం నుండి ఇప్పుడు ఏకకాలంలో ఒకే వేదికపైకి చేరటం ఎంతో ఆనందంగా ఉంది అంటూ ఒకరిని ఒకరు పలకరించుకుంటూ ఆప్యాయంగా మాట్లాడుతూ గత స్మృతులను స్మరించుకుంటూ అందరూ కబుర్లు చెప్పుకుంటూ క్షేమ సమాచారాలు అడుగుతూ ఆత్మీయ ఆలింగనం మరియు పలకరింపులు చేసుకుంటూ ఇలాంటి స్నేహబంధం కలకాలం నిలవాలని అభిప్రాయపడ్డారు. అనంతరం పాఠశాలలో విద్యాబుద్ధులు నేర్పించిన ఉపాధ్యాయులు నరసింహారావు, శ్రీరాములు, సుబ్బారెడ్డి, మల్లికార్జునరావు, శేఖర్, బాలగంగాధర్, రామ్మూర్తులను ఘనంగా సత్కరించారు. అనంతరం ఉపాధ్యాయులు మాట్లాడుతూ దివంగత నివర్తి రామ్మూర్తి శ్రీ రామకృష్ణ విద్యాలయాన్ని స్థాపించడం వల్లే విద్యార్థులకు విద్యను అందించగలుగుతున్నామన్నారు. విద్యను బోధించిన విద్యార్థులతో కలిసిన క్షణాలను మరవలేమన్నారు. సమావేశానికి సహకరించినటువంటి స్నేహితులకు ఘనంగా సత్కరించారు. చివర్లో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మరోసారి కలవాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
Nandyal పట్టణంలోని శ్రీ రామకృష్ణ విద్యాలయం పూర్వ విద్యార్థులము పంతొమ్మిది ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది పదవ తరగతి పూర్తి చేసిన వారందరూ కూడా ఈరోజు ఈ ఆత్మీయ సమావేశానికి హాజరయ్యాము. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంతమంది మిత్రులంతా కలుస్తారు మేము కూడా ఊహించలేదు. దీనిలో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం ఉంది. కాకపోతే మరో ముఖ్యమైన విషయం అంటే రామకృష్ణ విద్యా సంస్థ చదివిన వాళ్ళంతా చాలా ఉన్నత స్థాయిలో ఉన్నారు. మా బ్యాచ్ లాగానే మిగతా బ్యాచ్ వాళ్ళు కూడా ఇలా సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటే మిత్రుల యొక్క సాధక బాధలు తెలుస్తాయి. మనం ఏదైనా అవసరం ఉన్న వాళ్ళకి సాయం చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మిగతా బ్యాచ్ వాళ్ళు కూడా ఇదే స్ఫూర్తిగా తీసుకొని సమావేశాలు ఏర్పాటు చేసుకొని నిర్వహిస్తే బాగుంటుందని కోరుతున్నాము. ఈ సమావేశానికి ప్రత్యేకత ఏమంటే Nandyal లో ఉన్న ఈ కొంతమంది మా మిత్రులు శ్రీధర్ కానీ, చిదంబరం కానీ, బీజేపీ చంద్రశేఖర్ కానీ పేర్లు అనవసరము, కానీ చాలా కష్టపడ్డారు. ఎందుకంటే ఏర్పాటు చేయడం అనేది ఒకరితో ఏ పని కాదు, ఒక టీం వర్క్గా చేసి దీన్ని సక్సెస్ చేశారు. డబ్బు అనేది ప్రతి ఒక్కరు ఇస్తారు, కానీ ఈ ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఈ స్టేజ్ వరకు చేర్చడంలో వాళ్ళ యొక్క కృషి చాలా అభినందనీయము. ముందుగా ఈ యొక్క సమావేశానికి ఆర్గనైజేషన్ ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మా విద్యార్థులకు విద్యాబోధలు అందించిన ఉపాధ్యాయులకు ఇంకా వారు పరిపూర్ణంగా వంద సంవత్సరాలు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క బ్యాచ్ మరోసారి సమ్మేళనం ఆ, అపూర్వ కలయిక వద్ద ఆత్మీయ సమావేశ సమావేశాలు ఏర్పాటు చేస్తాము. అది రెండు వేల ఇరవై ఐదు అనుకుంటున్నాము. ఇంతకన్నా ఘనంగా జరుపుకోవాలని మాత్రం ఖచ్చితంగా దానికి పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతామని విన్నవించుకుంటున్నాం.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం తొంభై ఎనభై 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 ఎనిమిది పంతొమ్మిది ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది బ్యాచ్ అంటే శ్రీ రామకృష్ణ హై స్కూల్ అందరము గెట్ టుగెదర్గా మిత్రులు అందరూ ఎంతో మేమందరము సక్సెస్ చేసినందుకు మా పూర్వ పండితులు కానీ విద్యార్థులు ఆడవాళ్ళు కానీ అందరూ వచ్చి జయప్రదం చేసి ఎంతో ఇది జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదములు. కానీ ఇంత కలుస్తామని కూడా మేము కూడా కనుక్కోలేదు. కానీ ఇది మళ్ళా రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ గెట్ టుగెదర్ పెట్టాలని అనుకుంటున్నాం. ప్లానింగ్ కూడా ఆల్రెడీ వాళ్ళు ఎంతో శ్రమతో హైదరాబాద్ నుంచి కానీ ఎక్కడి నుంచో ఒంగోలు కానీ విజయవాడ కానీ ఎక్కడి నుంచో వచ్చినందుకు మాకు అందరికీ ఫ్రెండ్స్ తరఫున అందరికి అందరూ సహకరించినందుకు మా ఆత్మీయ బలం అనేది రామకృష్ణ హై స్కూల్ బలం అనేది కూడా మేము ఎంతో నిరూపించుకున్నాము. అందుకోసము మేము ఎంతో కష్టపడి అందరూ ఎవరి ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండి నెక్స్ట్ కూడా రెండు వేల ఇరవై ఐదు కూడా గెట్ టుగెదర్ పెట్టాలని మేము అలా కోరుకుంటున్నాం.
రామకృష్ణ హై స్కూల్ పూర్వ విద్యార్థుల సమ్మేళనము ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది బ్యాచ్కి సంబంధించిన మిత్రులందరూ ఈడ సమావేశం కావడం చాలా సంతోషంగా ఉంది. ఎక్కడెక్కడో ఇతర రాష్ట్రాల్లో స్థిరపడిన వాళ్ళు కూడా ఈరోజు ఈ సమావేశానికి హాజరై ఈ సమావేశంను విజయవంతం చేసినందుకు మిత్రులందరికీ ధన్యవాదాలు. మాకు విద్యా బోధించిన ఉపాధ్యాయులకు కూడా ధన్యవాదములు.